విజయనగరం జిల్లా గజపతినగరం నియోజకవర్గ కేంద్రంలో జనసేన నాయకురాలు మాజీ మంత్రి పడాల అరుణ ఆధ్వర్యంలో వైసీపీ నుంచి భారీగా చేరికలు ఆదివారం జరిగాయి. ఈ సందర్భంగా మాజీ మంత్రి పడాల అరుణ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలు నచ్చి డోలపాలెం, దేవులపల్లి గ్రామాల నుంచి 50 కుటుంబాలు వైసీపీ నుంచి జనసేన పార్టీలోకి చేరినట్లు తెలిపారు. వీరికి మాజీ మంత్రి పడాల అరుణ సాదరంగా కండువాలు వేసి పార్టీకి ఆహ్వానించారు. పార్టీలో ప్రధానంగా చేరిన వారిలో బొండపల్లి జడ్పీటీసీ రాపాక సూర్యప్రకాష్, కుమారుడు రాపాక సాయి, దేవులపల్లి మాజీ సర్పంచ్ సింహాచలం, తిరుపతిరావు తదితరులు ఉన్నారు. Today TV staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
ఈరోజు ఈ కార్యక్రమం చేయడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా దేవుపల్లి గ్రామం నుంచి చిరంజీవి సాయి వచ్చి, అత్త నేను జాయిన్ అవుదాం అనుకుంటున్నాను, నీ ఒపీనియన్ ఏంటని చెప్పి అడగడం జరిగింది. తప్పనిసరిగా పార్టీకి అందరూ కావాలి. రాజకీయాలు ఏ రకంగా ఉన్నా గ్రామాల అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, మండల అభివృద్ధి చేయాలంటే అందరూ కలిసికట్టుగా పనిచేయాలని ఒక ఆలోచనతోటి తప్పనిసరిగా రా కుర్రాడివి అంటే సోదరుడు మన తిరుపతి సాయి ఇద్దరు వచ్చారు. అక్క నేను కూడా మీ పార్టీలో చేరుతానని చెప్పి చెప్పడం జరిగింది. మరి వారిద్దరికీ కూడా మొదటిసారిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మీ అందరికీ తెలుసు ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. మరి తెలుగుదేశంలో ఉన్నాము, మేము ఎలా జనసేనకి వెళ్తామంటే జనసేన ఓట్లు కూడా వేయబట్టే ఈరోజు ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి అక్కడ చేరకూడదు ఇక్కడ చేరకూడదు అనే నిబంధనలు ఎవరికి వద్దు. ఏ పార్టీ ఎవరి మనసులో అభిమానం ఉంటే వాళ్ళు చేరవలసిన అవసరం ఉంది. ఈరోజు అభివృద్ధిని దిశగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదే రకంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులుగా ఉన్న మరి ఆయన కూడా